హలో అండి, అందరికీ నమస్తే. లక్ష్మీ యోగానికి స్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే ధనుర్మాసం పూజా విధానం గురించి చెప్పకని చాలామంది అడుగుతున్నారు, వారి కోసం.
మన తెలుగింటి సాంప్రదాయంలో సో రంగువల్లులకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ మనకి ధనుర్మాసంలో ప్రతి ఇంటి ముంగిట కూడా ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనకి మకర సంక్రాంతి వచ్చే వరకు కూడా ప్రతి ఇంటి ముంగిట రంగువల్లులతో ముగ్గులతో కలకలలాడుతూ ఉంటుంది. ఇది మన శాస్త్రం, అలాగే మన సాంప్రదాయం కూడా. సో అలాగే మనకి ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో మీరు నెల స్టార్ట్ అవుతుంది కదా సిక్స్టీన్త్న, ఆ రోజు గొబ్బెమ్మలు అనేది పెడతారు ఇంటి ముంగిట. అది ఒక దీక్షలాగా కూడా చేస్తారు ప్రతి పల్లెటూరులోనూ, సాంప్రదాయ కుటుంబాల్లో అన్ని చోట్ల కూడా ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ఇంటి ముందు కొత్తగా ముగ్గు వేస్తారు. ఒక విషయం తెలుసా, ఈ ధనుర్మాసంలో మనం ఈవినింగ్ వేసే ముగ్గు కంటే కూడా మనం మార్నింగ్ ముగ్గు వేస్తేనే లెక్కలోకి వస్తుందంట. సో మనకి ఆ మార్నింగ్ టైంలో చాలా మంచు, పొగ మంచులు ఉంటాయి. ఆ టైంలోనే మనము నిద్ర లేచి అర్లీ మార్నింగ్ ముగ్గు అనేది వేసుకోవాలి. గొబ్బెమ్మలు కూడా పెట్టుకోవాలి. ప్రతిరోజు పెట్టకపోయినా కనీసం స్టార్టింగ్ రోజు కంపల్సరీ పెట్టాలి మనకి సిక్స్టీన్త్న. అలాగే శుక్రవారం రోజులు, మంగళవారం రోజులు పెట్టుకొని చివర్లో మనము భోగి పండుగ వస్తుంది కదా, భోగి పండుగ, సంక్రాంతి, మకర సంక్రాంతి, కనుమ వరకు కూడా మనము మూడు రోజులు కూడా మనము గొబ్బెమ్మను పెట్టి ప్రదక్షిణాలు అనేది తప్పనిసరిగా గొబ్బెమ్మని వేసి చివర్లో మనము ప్రసాదం చేస్తాం కదా పొంగల్, దాన్ని కూడా అక్కడ నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా శుభప్రదం, లక్ష్మీ కటాక్షం. ఇక మనకి కలశ స్థాపన ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడు మనము కలశంతోనే ఒక రెమెడీ అనేది చూపిస్తున్నాను. అత్యద్భుతమైనది, పరమ పవిత్రమైనది. మార్గశిర గురువార లక్ష్మీ పూజలు కూడా మనం అందరూ జరుపుకుంటున్నాం కదా. ఆ కలశం ఎప్పుడు పెట్టాలి, ఈ కలశం ఎప్పుడు పెట్టాలి, రెండు పెట్టవచ్చా పెట్టకూడదా, ఇలా చాలా మందికి డౌట్స్ వస్తాయి కదా. మీ డౌట్స్ అన్ని క్లియర్ కావాలని రెండు కలశాలని కూడా స్థాపన చేసి చూపిస్తున్నాను. మీరు కలశాన్ని, గురువారం కలశాన్ని వెనుక భాగంలో ఉంది కదా, ఆ మాత్రం అలంకరణ చేసి ఉంచుకున్నా చాలు. లేదంటే మీరు మొక్కువాడ అన్నీ పెట్టి అమ్మవారిని అందంగా అలంకరించి కూడా మీరు ఏర్పాటు అనేది చేసుకోవచ్చు. ఇంకా మనకి గురువారం రోజున స్టార్ట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ కామాక్షి దీపం అనేది అక్కడ వెలిగించుకోవాలి. ఏ పూజలు చేసినా, ఏ వ్రతాలు చేసినా కూడా అక్కడ కామాక్షి దీపం అనేది వెలిగించినట్లయితే సో శక్తి స్వరూపిణి పార్వతీమాత, లక్ష్మీమాత ఇద్దరూ కలిసి అక్కడ ఉన్నట్టు లెక్కలోకి వస్తుంది. అంత పవిత్రమైనది.
మీరు నేను ఇక్కడ తమలపాకులు ఉంచుతున్నాను, మీరు ఒక ప్లేట్ ఉంచుకోండి చిన్నది. కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొద్దిగా అక్షతలు వేసి
ఈ రాగి చెంబులో నింపుగా బియ్యాన్ని నింపి, సో ఇక్కడ మనము ఆ కలశంలో నిత్య కలశంలాగా పెట్టే దాంట్లో మనము వాటర్ వేసాము. సో దీంట్లో మనము ఇది నెలంతా కూడా ఉండాల్సింది. ధనుర్మాసం స్టార్టింగ్ రోజు పెట్టాలి మీరు ఈ కలశాన్ని. సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి రోజున మీరు ఆ రోజు ఈ బియ్యంతో పొంగల్ వండుకోవాలి. స్వీట్ పొంగల్ లేదా వెన్ పొంగల్ ఏది అవైలబుల్గా ఉంటే ఆ పొంగల్ చేసుకుని ఇళ్ళ ఇంట్లో అందరూ కూడా తినాలి. ఇదైతే కోరికలను తీర్చేది. వివాహం లేదంటే సంతానం లేదంటే గృహయోగం, మీకు ఎలాంటి ధర్మపరమైన ఎలాంటి కోరికలైనా కూడా సో ప్రతిరోజు మీరు నియమం తప్పకుండా నెలంతా మాసమంతా పూజ చేస్తాము. ఇక్కడైతే ధనుర్మాస కలశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం కదా, చాలా పవిత్రమైనది, అలాగే చాలా పవర్ఫుల్ కూడా. మనకి ముక్కాలు భాగానికి అలా బియ్యాన్ని నింపుకొని దానిపైన రెండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు, అలాగే కొద్దిగా పచ్చ కర్పూరం కూడా అందులో ఉంచి మళ్ళీ అవన్నీ కూడా కవర్ అయ్యేలాగా మనం బియ్యంతో నింపేయాలి మొత్తం రాగి చెంబంతా కూడా. ఈ కలశానికి కానీ మనము మార్గశిర మాసంలో అలాగే ధనుర్మాసంలో పెట్టే కలశాలన్నింటినీ కూడా మనము రాగితో చేసిన కలశాలని ఉపయోగించినట్లయితే మరింత శ్రేష్టం, శ్రేయస్కరం కూడా. సో మనం బియ్యంతో నింపిన తర్వాత ఆ కలశం పైన సాక్షాత్తు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి లేదంటే లక్ష్మీనారాయణుల విగ్రహాలు కానీ ఉంచాలి. అలాగే మీ దగ్గర ఉన్నట్లయితే వినాయకుని విగ్రహం కూడా అక్కడ ఉంచినట్లయితే లక్ష్మీదేవి పక్కన ఎప్పుడు కూడా వినాయకుడు ఉన్నట్లయితే అమ్మవారు లేస్తే కూడా లేవనీయకుండా ఇంకాసేపు ఇక్కడే ఉండమ్మా అని ఆపుతారంట. మనం లక్ష్మీదేవి పక్కన మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంది అంటే ఖచ్చితంగా వినాయకుని విగ్రహం కూడా తప్పకుండా తీసుకోండి. విగ్రహాలు యూస్ చేసే వాళ్ళందరూ కూడా.
ఇదైతే మాసం అంతా కూడా ఇలాగే ఉండాలి. మీరు అభిషేకం చేయాల్సి ఉంటే సో విగ్రహాలు తీసి అభిషేకం చేసి మళ్ళీ అలంకరణ చేసి అక్కడే ఉంచేయాలి. అంతా కూడా ఈ కలశం ఇలాగే ఉండాలి, కదపకూడదు. కలశాన్ని మనం ఇలా కదిపితేనే కదిపిన లెక్క వస్తుంది. మీరు అక్కడ ప్లేస్ మార్చాలంటే కూడా కదపకుండా జాగ్రత్తగా తీసి మారిస్తే కూడా మీకు కదిపిన లెక్క అనేది రాదు. కలశం మాత్రం మీరు ఆనవాయితీ ఉంది కలశ స్థాపన చేసే అలవాటు ఉన్న వాళ్ళు పెట్టుకోండి. ఈ కలశ స్థాపన చేయమన్నానంటే ఇది చెయ్యాలా అది చెయ్యాలా అని కన్ఫ్యూజ్ అవుతారు కదా, రెండూ చెయ్యవచ్చు. ఇది ఒక రెమెడీ. మీరు కరెక్ట్గా అన్ని ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు తీరుతుంది. ముఖ్యంగా వివాహం జరగాలి అని కోరుకునే వాళ్ళు, ఇంకా మీకు ఫైనాన్షియల్గా కానీ ఏదైనా కూడా మనకి ధనుర్మాసంలో మన జీవితాన్ని దైవ సేవకు అంకితం చెయ్యాలి అనుకుంటూ ఉంటాం కదా. ధనుర్మాసంలో స్వామివారిని ప్రతిరోజు కూడా నియమనిష్టలతో పూజ చేసే వాళ్ళకి స్వామివారు తనని తాను అర్పించుకుంటారు. సో గోదాదేవికి కూడా అలాగే గోదాదేవి ప్రతినిత్యము కూడా వేకువజామునే నిద్రలేచి స్వామివారు అలంకార ప్రియులు కదా, ప్రతిరోజు కూడా రకరకాల పుష్పాలతో అలంకరణ చేసి స్వామివారిని భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు పెట్టి పూజించింది కాబట్టి సో ఆమె కోరుకున్నట్లు స్వామివారే తన భర్త అయ్యారు. అలా అన్నమాట. స్వామివారిని భక్తుల కోరికలు తీర్చడంలో మనం ఏం కోరుకుంటే అది స్వామివారు ఇస్తారు. ఎప్పుడు మనము అన్ని నియమ నిష్టలు గోదాదేవిలాగా పాలు వదిలేసింది, నెయ్యి వదిలేసింది, ప్రతిరోజు రకరకాల పూలమాలలు తయారు చేసి స్వామివారికి సమర్పించేది. భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజ చేసుకుంది మాసమంతా కూడా. భోగి పండుగ రోజున గోదాదేవికి రంగనాథ స్వామికి వివాహం జరిగింది.
మొదటి దీపం కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించుకోండి. తర్వాత మనం నిత్య దీపారాధనలో యూస్ చేస్తాం కదా, ఆ దీపాలని వెలిగించుకోండి.
గుగ్గిలం అలాగే పచ్చకర్పూరంతో స్వామివారికి ధూపం తప్పనిసరిగా ఈ ధనుర్మాసం అంతా కూడా ప్రతిరోజు వేసుకోండి. మనము శక్తి కొద్దీ నైవేద్యం అనేది పెట్టి ఇలాంటి ధూపం పెట్టి ఒక్క నేతి దీపం వెలిగించినా చాలు. సో అది కూడా బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి పూర్వమే. సో మీకు ఒక విషయం తెలుసా, పురాణాల్లోని విషయం, ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఫోర్ ఓ క్లాక్ మార్నింగ్ నాలుగు గంటల తర్వాత ఎవరు నిద్రపోకూడదంట శాస్త్ర ప్రకారం. అలాగే ఈ కలశాన్ని స్థాపన చేసిన వాళ్ళందరూ కూడా మీరు ప్రతిరోజు చెయ్యకపోయినా శుక్రవారము, మంగళవారము లాంటి రోజుల్లో, ఇంకా గురువారం కూడా మనం మార్గశిర మహాలక్ష్మి వ్రతం చేస్తాం కాబట్టి ఆ రోజునంతా కూడా పూజ అనేది చేసుకోండి. ఈ విగ్రహాలకి మీరు ఎప్పుడెప్పుడు అభిషేకం చేయాలనుకుంటున్నారో అప్పుడంతా కూడా అభిషేకం చేసుకోండి. కాకపోతే ఈ కలశాన్ని మాత్రం కదిలించకూడదు, అది అలాగే ఉండాలి. అందులో ఉన్న బియ్యాన్ని మనం చివరి రోజున సంక్రాంతి లక్ష్మికి స్వాగతం చెప్తూ పొంగల్ చేసి, స్వీట్ పొంగల్ కొంచెం, హాట్ పొంగల్ కొంచెం చేసి ఈ బియ్యంతో, సో దాన్ని మీరు అమ్మవారికి నివేదన, సంక్రాంతి లక్ష్మికి నివేదన చేసి ఇంటిల్లి పాది కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే ఎవరికైనా కూడా పంచవచ్చు ప్రసాదాన్ని. ధనుర్మాసం అంటే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన మాసము. దీన్నే శూన్యమాసము అని కూడా అంటారు. సో చాలామంది శుభకార్యాలు అయితే మనం ఏమి చెయ్యము, ఈ మాసమంతా కూడా స్వామివారి సేవకు అంకితం చెయ్యాలని అందులోని ఆంతర్యము. ఇది బియ్యంతో చేసాము, ఇందులో ఎలాంటి వాటర్ వేయలేదు. సో ఇందులో ఉన్న ద్రవ్యాలన్నీ కూడా మనం ప్రసాదంలోకి యూస్ చేయాలి.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్స్ పెట్టండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.